శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. మాఘమాసంలో పాటించాల్సిన నియమాలు, చేయవలసిన పనులు, చెయ్యకూడని పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జనవరి 30 నుంచి మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి 28 తేదీతో ముగిస్తుంది. ఈ సందర్భంగా మాఘమాసం ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. అఘము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థము. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అనే అర్థాన్ని పండితులు చెబుతున్నారు. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం ప్రత్యేక విశిష్టతను సంతరించుకుందని పండితులు చెబుతున్నారు. పాపాలను నశింపచేసేటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు ఎంతో ప్రత్యేకత ఉందని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు, పూజలు చేస్తే, ఏ నియమాలు పాటిస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా పొందుతామో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి పురాణాలలో పుణ్యనదీ స్నానాలకు ఉత్తరాయణంలో మాఘమాసము, దక్షిణాయనంలో కార్తీక మాసము అని పెద్దలు చెప్తారు. సూర్యభగవానుడు మకర రాశిలో సంచరించుచుండగా చేసేటటువంటి పుణ్యనదీ స్నానాలకు విశేషమైనటువంటి పుణ్యఫలం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తున్నారు. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనదీ స్నానం, దానం, తర్పణం వంటివి ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రములు చెప్తున్నాయి. మాఘమాసంలో ఉదయాన్నే నువ్వులతో దీపారాధన చేసినవారికి, అలాగే నువ్వులతో హోమం, నువ్వులు దానము వంటివి చేసినవారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుతాయని పండితులు తెలియచేస్తున్నారు. మాఘమాసంలో పుణ్యనదీ స్నానాలకు ఎంతటి ప్రాధాన్యమున్నదో దానమునకు కూడా అంతే విశేషమైనది. మాఘమాస శుద్ధ విదియనాడు బెల్లమును దానము చేయడము, ఉప్పును దానము చేయడము వలన శుభాలు కలుగుతాయని, పుణ్యం కలుగుతుందని మాఘపురాణం స్పష్టంగా తెలియజేసింది. మాఘమాసంలో చవితిరోజు ఉమాదేవిని, వినాయకుడిని పూజించడం విశేషం. మాఘమాస శుక్లపక్ష పంచమి శ్రీపంచమి రోజు సరస్వతి దేవిని పూజించడం వలన సరస్వతి కటాక్షం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. మాఘమాస శుద్ధ షష్ఠి, మందారషష్ఠి, కామషష్ఠి, వరుణషష్ఠి రోజు వరుణదేవుడిని మందారం వంటి ఎర్రపులతో, ఎర్ర చందనంతో పూజిస్తారు. మాఘమాస శుద్ధ సప్తమి రథ సప్తమి రోజు చేసే సూర్యారాధనకు ఆరోగ్యప్రాప్తి కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగుతాయి. మాఘమాస శుద్ధ అష్టమిని భీష్మాష్టమి అని, ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. మాఘమాసంలో భీష్మ అష్టమి నుంచి భీష్మ ఏకాదశి వరకు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు తెలియచేశాయి. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానం వల్ల పాపాలు కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం.
కార్తీకమాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాఘమాసంలో నదులలోగాని చెరువులలోగాని బావుల వద్దగాని స్నానం చేస్తే మంచిది. నదులలో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో ప్రతిరోజూ ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసినవారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే lakshmi kataksham లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవుడికి పూజ చేసేటప్పుడు ఎర్రరంగు పువ్వులను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరిసంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్రమందారం పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. శివకేశవులకు కార్తీకమాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టం. కాబట్టి ఈ మాఘమాసంలో శివకేశవుల పూజకు విశిష్ట స్థానముంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మాఘమాసంలో మీకు కుదిరినప్పుడు శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి శివునికి ప్రీతికరమైన వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి అగరవత్తులు వెలిగించి పసుపు, కుంకుమ, అక్షతలు పువ్వులు వేసి తులసీమాతకు నమస్కారం చేస్తే ఐశ్వర్యం సుమంగళియోగం కలుగుతుంది. మీ చిరకాల కోరిక వెంటనే తీరాలంటే మాఘమాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పూలు సమర్పించి దీపారాధన చేసి ఎండుద్రాక్షను నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మీ కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వరస్వామిని పూజిస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం చేకూరుతుంది. మాఘమాసంలో వచ్చే శనివారాల్లో ఇంట్లో పిండి దీపం వెలిగించి తులసి దళాలతో వెంకటేశ్వరస్వామిని పూజిస్తే ఆ వెంకటేశ్వరస్వామి అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు, ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడు అని అంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం పఠిస్తే సూర్యభగవానుడు అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. మాఘమాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక శ్లోకం ఖచ్చితంగా జపించాలి. ఈ శ్లోకం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసిన పాపాలన్నీ నాశనమై దేవతలు ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ శ్లోకం ఏమిటంటే, దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీవిష్ణోస్తోషణాయ చ ప్రాతః స్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఈ శ్లోకం చాలా శక్తివంతమైనది. ఈ శ్లోకం జపించలేనివారు ప్రయాగ ప్రయాగ అనుకుంటూ స్నానం చేసినా కూడా సకల పాపాలు తొలగి జన్మజన్మల పుణ్యఫలం లభిస్తుంది. మాఘమాసంలో ప్రతిరోజూ సూర్యభగవానుడికి ఖచ్చితంగా అర్ఘ్యం సమర్పించాలి. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించనివారు ఆదివారం రోజు ఒక్క రోజైనా సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే మంచిది. మాఘమాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ మాఘమాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఒక చిన్న రాగిచెంబు నిండా నువ్వులను బ్రాహ్మణులకు దానమిస్తే కోటిజన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో ముల్లంగ దుంపలు అస్సలు తినకూడదు. ఈ మాసంలో నువ్వులలో పంచదార కలిపి తింటే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. పూర్వం ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మకర్మ వల్ల తన ముఖం వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగుమహర్షి దగ్గరకు వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. గంధర్వుడు వేదనను విన్న భృగుమహర్షి మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, ఆరోగ్య సమస్యలు అన్ని నశిస్తాయని చెప్పాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతముగా వెళ్లి గంగాస్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి తన ముఖం అందముగా తయారైంది. ముఖ్యంగా మాఘమాసంలో శివుడిని, విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు నియమ నిష్ఠలతో పూజలు, స్నానాలు ఆచరించిన వారికి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని పద్మపురాణం ఉత్తర ఖండంలో పేర్కొనబడినది. మాఘమాసంలో వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు అస్సలు కొనకూడదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.